నా పేరు Thatipaka Madhu, సిపిఐ జిల్లా కార్యదర్శి. రాజమండ్రి సిటీ రూరల్ ప్రాంతంలో గత ఐదు నెలలుగా రాజమండ్రి కమ్యూనిస్ట్ పార్టీ నగర పార్టీ ఆధ్వర్యంలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు రాయడం జరిగింది. వారందరికీ గత మూడు నెలలుగా కూడా దశల వారీ పోరాటం నిర్వహించాం. అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సబ్ కలెక్టర్కి, కమిషనర్కి, జిల్లా కలెక్టర్కి ఇచ్చాం. అయినా సరే ఫలితం లేదు. మరోపక్క కూటమి ప్రభుత్వం క్యాబినెట్లో పట్టణ పేదలకు రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాలకు మూడు సెంట్లు ఇవ్వాలని కూడా క్యాబినెట్ నిర్ణయించింది. అది ఇంకా అమలు కాలేదు. అందుకని ఏం చేశామంటే మన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారు, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు కామ్రేడ్ అక్కినేని వనజ గారి నాయకత్వంలో రేపు అంటే పదిహేడవ తేదీ లక్స్వారి నాడు ఇళ్ల స్థలాల పేదల గోడు, పేదల పోరుబాట రేపు నిర్వహిస్తున్నాం. అందుకని ఎవరైతే ఈ రాసిన దరఖాస్తులు ఉన్నారో ఇల్లు లేని వారందరూ కూడా రేపు వంద అడుగుల రోడ్డు ఆవ ప్రాంతానికి అక్కడ షెల్టర్ వెనక అక్కడికి వస్తే అక్కడి నుంచి మేము జిల్లా కలెక్టర్ దగ్గరికి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారిని వేడుకోవాలని ఉన్నాం. అందుకనే అర్హులైన ఎవరైతే పేదలు ఉన్నారో ఇళ్ల స్థలాల కోసం వాళ్ళందరూ కూడా రేపు లక్షవారు ఉదయం తొమ్మిదింటికల్లా షెల్టాన్ వెనుక ఆవలో ఉన్న అపార్ట్మెంట్ దగ్గర అందరూ రావాలని మరీ మరీ కోరుతున్నాను.